నిలబడ్డావు, నువ్వు మంచి చేసింది నిన్ను ఏకగ్రీవం చేసుకుంటా రెండోసారి.
సాయి సాయి పట్టుకోండి సాయి స్వామి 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 ఒకసారి పట్టుకోండి, ఒకసారి పట్టుకోండి సార్. ఇలా చూడండి సార్. సార్ చేయలేచారా?
నారాయణుడు విష్ణు అంశ లేనిదే పృథివీకి రాజు కాలేడు. అటువంటి మన శాసనసభ్యులు శ్రీమాన్ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి ప్రథమ పౌరుడుగా విశ్వశాంతి కలిగేటువంటి రీతిలో దేశమంతటా మంచి వర్షాలు పడాలి.
సర్వార్థ సాధకే
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే
సర్వస్యార్తి హరే దేవి.
நிறைக்கும்
வள்ளல் பெரும் பசுக்கள்
ప్రథమ పౌరుడుగా మన ఈ రాముడు ఏ విధంగా కదిలి వెళ్ళాడో ఈ వెంకట కృష్ణారెడ్డి గారు ఏం తప్పులేదు, చక్కగా అమ్మ పలికించింది. అమ్మ పలుకులు చక్కగా సుస్పష్టంగా పలికి
అందరూ కూడా నిశ్శబ్దం పాటించాలి. యాసాలో ఎవరు నుంచోవద్దు. దయచేసి ఏర్పాటు చేస్తున్నాయి, అవి తీసుకోండి, కూర్చోండి దయచేసి.
మహాగణాధిపతి పూజాం కాకుండా ఉంటే శక్తి కోల్పోతాం. అందుకనే ఒక్క అధ్యాయమే ఉంటుంది మహాకాళి. అర్ధార్థే ధనం కోసం. ధనం అంటే ఏమిటి? వారికి ఆ ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యాన్ని మనం పొందుతూ మహాగణాధిపతిని ఆరాధన చేయటానికి సిద్ధమవుతూ ఉన్న గణేష్ మహారాజుకి ప్రారంభం చేస్తున్నారు మా బ్రహ్మలు. చక్కగా అందరూ సేవించుకోండి.
తేన పరమేశ్
గణేష్ మహారాజ్కి
అంబః పూర్ణ కలశమాదాయ
ఓం
మధ్య మధ్యలో వారికి అక్కడ రవీంద్ర గారికి ఇంకా బాగా తెలుస్తుంది. ఎందుకంటే వారు అడవి పేరంటాలమ్మ క్షేత్రం పూర్తయితే గాని తాను గృహప్రవేశం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ప్రారంభం చేస్తున్నారు మా బ్రహ్మలు. చక్కగా అందరూ సేవించుకోండి.
తేన పరమేశ్
గణేష్ మహారాజ్కి
అంబః పూర్ణ కలశమాదాయ
ఓం
జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమా
సంప్రోక్ష్య
దేవానాం సంప్రోక్ష
ఆత్మాంత సంప్రోక్ష్య
యజమానస్య స్వయో ఆత్మానాం సంప్రోక్ష తదంగత్వేన ప్రాణ ప్రతిష్టాపన.
సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతః.
సాంగసంభ్రమాణ సుముఖం ధ్యాయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం వసునేతే పునరస్మాత్ పునః ప్రాణమిహనో.
మధ్య మధ్యలో వారికి అక్కడ రవీంద్ర గారికి ఇంకా బాగా తెలుస్తుంది. ఎందుకంటే వారు అడవి పేరంటాలమ్మ క్షేత్రం పూర్తయితే గాని తాను గృహప్రవేశం చేయడానికి కంకణం కట్టుకున్నాడు.
ఆ తల్లి దీవెనల కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని, ప్రజలు, పిల్లలు, పాడి పంటలతో అందరూ కూడా ఆనందంగా ఉండాలని, ఆ చండీమాత ఆశీస్సులు మన అందరికీ దక్కాలని ఈరోజు బ్రహ్మయ్య స్వామి గారు ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టినందుకు గురువర్యులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరినీ కూడా అభినందిస్తూ, దీన్ని ఋత్విక్గా భావించి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఋత్విక్కులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మనిషిలో ఉండేటువంటి అవలక్షణాలు తొలగి సన్మార్గంలో పయనించడమే దేవుని యొక్క మనందరి యొక్క భక్తి. అన్ని జన్మల కంటే కూడా మానవ జన్మ చాలా గొప్పది. అటువంటి జన్మనిచ్చిన ఆ దేవుడికి రుణం తెచ్చుకోవడం మనందరి బాధ్యత. మనల్ని ఒక చెట్టుగానో, ఒక పక్షిగానో, ఒక జంతువుగానో కాకుండా మాట్లాడే మనసున్న మనిషిగా మనల్ని జన్మించిన జన్మకి కారకుడైన మొదటి గురువులు దేవుళ్ళు మన తల్లిదండ్రులైతే, ఆ తర్వాత ఈ సృష్టిలో ఉన్నటువంటి అనంత జీవకోటికి ప్రాణాయువు నచ్చి వాళ్ళు పెరిగేటట్టు చేసి మళ్ళా వాళ్ళు నశింపచేసేటట్టు చేసినటువంటి సృష్టికర్తలైనటువంటి త్రిమూర్తులని మనం నిరంతరం సేవించాలి. వారి ఎడల భక్తి మార్గంలో మనం పయనించాలి. ఆ తల్లుల ఆశీస్సులు మనకు ఉండాలని మానవులుగా మనం పుట్టాము కాబట్టి, మనసుంది కాబట్టి, మాట్లాడే హక్కు మనకుంది కాబట్టి, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ సృష్టిలో. చెట్లు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, సముద్రం ఉండే చేపలు, వివిధ జలరాశులు కావచ్చు, అన్నీ కూడా. కానీ ఏ ఒక్కటికి లేని జన్మ ఒక్క మనిషికి మాత్రమే ఇచ్చారు. అందుకే చేతులెత్తి మనం దేవుడిని నమస్కరించాలి. కానీ ఈరోజు మనం కల్మషమైపోతున్న మనం దేవుడి మీద కృతజ్ఞత కంటే కూడా దేవుడి ద్వారా సంపాదించుకుందాం అని కోరికలతో దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. అక్కడే మన పాపాన్ని మూట కట్టుకుంటున్నాం. ఇచ్చేసాడు దేవుడు మనకు మంచి జన్మ. ఇంకా మనం చేయాల్సింది మన మనసుని ప్రక్షాళన చేసుకొని, మన మనసుని ఏకాగ్రత పెట్టుకుని, ఎదుటి వాళ్ళ మీద ఈర్ష్య ద్వేషాలు లేకుండా మనము, మన సమాజము, మన పక్క ఉన్న వాళ్ళు అందరూ బాగుండాలని, కులాలు మతాలు అన్నిటికీ సంబంధం లేకుండా అందరూ ఒకటిగా జీవించేటట్టు మాకు ఆ జ్ఞానాన్ని అందించండి అని చెప్పి మనం దేవుణ్ణి కోరుకుంటున్నాం. కోరుకోవాలి కూడా. అదే మన హిందూ సాంప్రదాయ పద్ధతి, మన సనాతన ధర్మం. ఈ రోజున ముక్కోటి దేవతలైనటువంటి సాక్షిగా ఆ దేవతలందరికీ తల్లులైనటువంటి పార్వతీదేవి, సరస్వతీదేవి, మహాలక్ష్మి, ఈ ముగ్గురి కలయికతో వచ్చిన తల్లే చండి. ఆ చండీ యాగం చేయటం మనందరి పూర్వజన్మ సుకృతం. కొన్ని వందల పూజల ఫలితం కంటే కూడా ఒక్క చండీ యాగం ఫలింపు అంత చాలా గొప్పది. 13 అధ్యాయాల రూపంలో చెప్పేటువంటి ఈ చండీ యాగాన్ని అందరూ కూడా తిలకించండి, తీర్థప్రసాదాలు తీసుకోండి. కానీ దాని యొక్క అర్థాన్ని మనం పుణికి పుచ్చుకొని, ఆ అర్థాన్ని మన హృదయం నిండా నింపుకొని, ఆ తల్లి చెప్పినటువంటి మాటలను మనం తెలుసుకొని ఆ విధంగా మనందరం కూడా నడిచినాడే నిజంగా మనం చండీ యాగ యొక్క ఫలం. ముఖ్యంగా ఎందుకంటే నేను మామూలుగా గుడులకి జనాలందరి మధ్యలో ఉన్నప్పుడు వచ్చే అలవాటు నాకు లేదు. ఎందుకంటే ఇది ఆ తల్లి యొక్క నివాస స్థలం. ఇక్కడ ఆ తల్లికి నమస్కారం తప్ప ఎదుటి వ్యక్తులకి ఎవరికి నమస్కారం చేయకూడదు. కానీ మేము రాజకీయ నాయకులం కాబట్టి అందరూ మేము వస్తే ఈ గుడిలో కూడా మాకే నమస్కారం చేస్తే తల్లికి దక్కాల్సిన నమస్కారం మాకు తక్కుతుంది, అది మాకు పాపం. అందుకనే నేనైతే వ్యక్తిగతంగా హిందూ ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా నేను ఎప్పుడు కూడా ఉత్సవాలప్పుడు రాను. కానీ నా ఇష్టమైన తల్లి చండి సంవత్సరానికి ఒక్కసారి నా ఇంట్లో నేను, నా బిడ్డలు, నా భార్య సమక్షంలో చండీయాగం చేసుకోవడం మాకు ఆనవాయితీగా ఉంది. అందుకనే ఇక్కడ మహాచండీయాగం జరుగుతుంటే తిలకిద్దామని ఈ ప్రాంతానికి రావటం కూడా జరిగింది. అందరూ కూడా మనసారా ఆ తల్లి దీవెనలు పొందాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
శుభమస్తు, శుభమస్తు. అయ్యా, ఈరోజు ఈ యొక్క యాగశాల పందిర్లు కావచ్చు, ఈ ప్రాకారాలు కావచ్చు, ఈ ఆలయం కావచ్చు, గత 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉండి ఆ చిన్న చిన్న రేకుల సెంటర్లో ఇక్కడ అమ్మవారిని నివాసం చేసుకొని ఇక్కడ ఉంటున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు కూడాను మీరందరూ ఇంటింటికి నేను వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరిని మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కానీ ప్రతి పావులా కానీ ఈ ప్రాకారాల్లో బ్యాంకు జగన్మాత బ్యాంకు లాగా నిక్షిప్తం చేశాను. అంతకు మించి నా బ్యాంక్ అకౌంట్ మీద చెక్ చేసుకున్న ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు. అప్పులో ఉంటా, కాకపోతే నేను ఎప్పుడు అప్పుతోనే ఉంటా. అప్పు ఉంటే కానీ బ్రహ్మయ్య స్వామి నిద్ర రాదు అనే మాట నేను ఇప్పుడు అందరికీ చెప్తుంటా మా ఇంట్లో అందరికి కూడా. స్వామి ఏమి స్వామి అంటే అది ఉండాలంటుంటాను, ఉంటే కానీ నేను మళ్ళీ పరిగెత్తి ఈ పనులన్నీ చేయను, అది నా సంకల్పం. అయితే రాత్రి 11 గంటలకి, 12 గంటలకి, 1 గంట కూడా ఫోన్ చేసి వీళ్ళందరూ మా రవి వాళ్ళని మద్రాసు వాళ్ళందరూ లేపుతూ ఉంటా. మన అడవి పేరంటాలమ్మ దేవస్థానం వాళ్ళు నా చేత చేయించారు. అలాగనే ఇక్కడ ఉండే వాళ్ళల్లో దాదాపుగా 100కి 100 దేవాలయాలు చేయించిన వాళ్ళు ఆ గ్రామాల నుంచి అందరూ కూడా పేరు పేరును చెప్తున్నాను. అన్ని గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వారి గ్రామంలో ఒక దేవాలయ నిర్మాణం చేయడం వల్లనే వారు ఆ గ్రామం నుంచి నాకు పరిచయం అయ్యి అక్కడ నుంచి మా బ్రహ్మయ్య మా గ్రామాల్లో బాగా చేశారు, మేము ఇక్కడ రావాలని యొక్క రావడం జరిగింది. నేను నమ్ముకున్నది ఏంటంటే, నేను చదువుకున్నది కొంచెమైనా జగన్మాత ఇచ్చిన జ్ఞానము చేత మీ అందరికీ బాగా చేయాలా, ఒక దంపతుల్ని ఒక హోమాలు చేయాలా, ఆ వేద పండితుల్ని మంచిగా నువ్వు తీసుకొచ్చి ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి మీకోసంగా చేయిస్తున్నాను. మన ఎమ్మెల్యే గారు 30 సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చి నా కష్టాన్ని నా శ్రమని చూసిన వాళ్ళల్లో ఎమ్మెల్యే గారు చూశారు. అలాగనే మీరు అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నా మీకు ఒక్క మాట ఈ సభాముఖంగా, నాకు వృద్ధాప్యం వచ్చేస్తుంది, నేను ఏమి ఇంక తిరిగి చేయలేకున్నాను. నేనేమనుకుంటున్నానంటే ఎవరైనా ఈ ఆస్తి సర్వం అందరికీ రాజీ చేసి ఎవరు కావాలంటే వాళ్ళకి నేను ప్రశాంతంగా ఏ హిమాలయాలు ఎక్కడ ఉండాలన్నది లక్ష్యంగా ఉంది. అయితే నువ్వు వెళ్ళవలే స్వామి, ఇక్కడే ఉంటావని మా స్వామి చెప్తా ఉంటారు నాకు, ఇక్కడే ఉంటానని. అలాగనే ఇక్కడే ఉండండి, ఇక్కడే చేయండి, ఈ స్థాన బలాన్ని పెంచండి అని నాకు చెప్పినటువంటి
అష్టగురువులలో ఎందరో గురువులు ఉంటారు. గురు మార్గంగా ఒక మార్గదర్శిగా ఉండి మాకు మా కృష్ణారెడ్డి గారు చెప్పడం వల్ల నేను ఇక్కడే ఉండి ఇక దేశాలు తిరగకుండా హిమాలయాలు తిరగకుండా ఇక్కడే ఉండి చేయడం వల్ల మీ అందరూ రావడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు మన దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు మన స్వామి చెప్పినట్లు విశ్వామిత్రుడు మహర్షి అయిన రాముడు యొక్క రక్ష కావాల్సి వచ్చింది యాగానికి. రాముడు యొక్క రక్షతో యాగం చేసి ఆ ఫలాలు ప్రజలకి రాజులకి ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా మీ అందరి ఆస్తిగా నేను భావించి నేను నిమిత్త మాత్రుడిగా ఈరోజు భావిస్తున్నాను. ఈ ఆస్తి మీ అందరిది, మీ అందరిదని ఈ వేదిక సాక్షిగా నేను తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరిది కాదు. ఇందులో మీ సహకారం ఉంటే ఈ యాగశాల వేసి నేను మైక్ పట్టుకొని మీకు ఈ విషయం చెప్పాలని చెప్తున్నాను. మా కృష్ణారెడ్డి గారు కానీ ఇక్కడ ఉండేటువంటి మన ఈ యొక్క ప్రాకారాలన్నీ కూడా నేను చేయలేనన్నప్పుడు సీతారామకి కలలో కనిపించి అమ్మవారు వచ్చి నేను ఇస్తానని చెప్పి డబ్బులు ఇచ్చే వాళ్ళ కుమారుడి చేత ఇవన్నీ కూడా చేయించడం కొన్ని జరిగింది ఈ మధ్యకాలంలో. అట్లా ఈయన నాగేశ్వర గారు స్వామి అన్నదానాన్ని నేను పంపిస్తానని చెప్పి నన్ను ఇంట్లో నుంచి తిరగనీయకుండా ఆయన ఈ నరసింహనాయుడు ఇట్లా మీరందరూ అయ్యా పేర్లు అందరికీ చెప్పలేను, అందరూ కూడా మీరందరికీ తర్వాత చెప్తాను, పూర్ణావతి అయిన తర్వాత చెప్తాను. నేను స్వామికి సెలవు తీసుకోవాలి. 4 షెడ్యూల్ చదివాను, ఇలా ఉదయం చదివాను, తెల్లవారుజామున.